వివేకానందారెడ్డి కేసు రోజుకొక మలుపు తిరుగుతోంది. నిజానికి సిట్ అధికారులు ఇప్పటికే 200 మందికి పైగా విచారణ చేపట్టారు. దీనిలో సొంత వాళ్ళు, అయిన వాళ్ళు, కాని వాళ్ళు, అలాగే పులివెంద వాసులు, కడప వాళ్ళు, వైఎస్ వివేకాకు అత్యంత సన్నిహితులు, ఇలాగా ప్రతి ఒక్కరిని వాళ్ళ విచారణలో భాగంగా వాళ్ళని వేరు వేరు చోట్ల పెట్టి విచారణ చేస్తున్నట్టు మనం ఇప్పటికే తెలుసుకున్నాం. అయితే ఇప్పుడు మరి సిట్ విచారణ పూర్తయిందా, మరి ఎటువంటి ఫలితాలు వచ్చాయి, ఈ ఒక్క ఘాతుకానికి ఎవరు కారణం అనే విషయాలు ప్రతి ఒక్కరిలోనూ ప్రశ్నార్థకంగా మారుతున్నాయి. ఇక ఇదే సమయంలో మరొక తాజా సమాచారం సిట్ అధికారుల నుంచి వచ్చిందా అనే విషయాన్ని పక్కకు పెడితే ఒక సమాచారం మాత్రం చాలా వైరల్గా మారిపోయింది. అది ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. వైఎస్ వివేక మరణం వెనకాల అసలు కారణం భూ వివాదమే అని తెలుస్తుంది. అయితే నిజానికి బెంగళూరుకి సంబంధించిన 150 కోట్లకి సంబంధించిన ఒక ఆస్తికి మధ్యవర్తిత్వంగా వైఎస్ వివేకానందరెడ్డి గారు అలాగే ఆయన అనుచరుడు రంగిరెడ్డి ఇద్దరు కలిసి మధ్యవర్తిత్వంతో వాళ్ళకి నిష్పత్తిగా ఒక 50 నుంచి 60 కోట్లు రావాలి అని అనుకున్నారు. అయితే ఆ ఒక మధ్యవర్తిత్వం పూర్తయిన తర్వాత వాళ్ళిద్దరి మధ్య కూడా ఆర్థిక పరమైన విషయాలతో గొడవలు, ఆ గొడవలకే ఇదంతా కారణమైందని తెలుస్తుంది. ముఖ్యంగా రంగిరెడ్డి మీద ఎక్కువగా అనుమానాలు తావు వస్తున్నాయి. మరీ ముఖ్యంగా వీళ్ళిద్దరి మధ్య జరిగిన సంభాషణ, అంతకు మునుపు జరిగిన కొన్ని కొన్ని ల్యాండ్ డీలింగ్స్, అంటే భూకి సంబంధించిన కొన్ని సెటిల్మెంట్కి సంబంధించి పోలీసులు ఇప్పుడు దృష్టి పెడుతున్నారు. అంతేకాకుండా రంగిరెడ్డి వైఎస్ వివేకాకి అత్యంత సన్నిహితుడు. అయితే వైఎస్ వివేకా ఏ సమయంలో ఏం చేస్తారు అనే విషయాలు కూడా చాలా కూలంకషంగా తెలిసిన వ్యక్తి. అందుకని ఆ ఒక్క తెలిసిన తనంతోని, అంటే ఏదైతే రిక్కి వేయాలి అనుకునేవాడు అతని గురించి పూర్తిగా తెలుసుకుంటాడు. అలాగే వైఎస్ వివేకా గురించి మొత్తం తెలుసుకున్న రంగిరెడ్డి ఈ రకంగా తన మరణాన్ని ప్లాన్ చేశాడు. ఇక ఈ విషయం పైన సిట్ అధికారులు అధికారిక వెల్లడి చేయాల్సి ఉంది. అసలు నిజమా, ఇది అబద్ధమా అనే విషయాల మీద ఇంకా చాలా చేయాల్సి ఉందిట. కానీ ప్రధానంగా ఇప్పటి వరకు జరిగిన విచారణలో భూ వివాదమే దీనికి ప్రధాన కారణం అన్న సమాచారం బయటికి వస్తుంది. మరి చూద్దాం సిట్ అధికారులు ఇంకే నిజాలు ఇంకా ఎన్ని రోజుల్లో బయట పెడతారనేది మనం వేచి చూడాల్సిందే.